Rayalaseema special రాగి సంగటి. సంగటికి మధ్యలో ఇలా నొక్కితే ఇలా నొక్కుకోవాలి, అలా గుంత పడిపోయింది. రాయలసీమ స్పెషల్ రాగి సంగటిలో ఇట్లా కోడి కూర వేసుకొని తింటుంటే ఉంటుంది నా సామి రంగా, ఎక్సలెంట్గా ఉంటుంది. కొద్దిగా అలా సంగటి తీసేసి ఇలా ముక్కతో ముంచుకొని అబ్బబ్బబ్బా.
Hi friends.
hi friends, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం.
హాయ్ చెప్పినా.
మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ రోజు అయితే మరీ సింపుల్గా అండి, రాయలసీమ స్పెషల్ రాగి సంగటి, అలాగే అందులోకి కోడి కూర నంచుకొని తింటే మాత్రం సూపర్గా ఉంటుందండి. లత అడిగింది కాబట్టి రాయలసీమ స్పెషల్ రాగి ముద్ద అంటే రాగి సంగటి చేసిన, అలాగే కోడి కూర చేసిన అనమాట.
కోడి కూర
ఇక లేట్ చేయకుండానైతే లతకు ఎంతో ఫేవరెట్ అయిన రాగి సంగటి కోడి కూరలో ముంచి ఇట్లా తినిపించేద్దాం. చిన్న తీసుకో, మీరిద్దరు తినండి. మమ్మీగాడు అయితే ఆడ పడుకున్నాడు, ఇక్కడ లోమిగాడు అయితే వాళ్ళ పెద్దనాయన దగ్గర కూర్చొని ఉన్నాడు అనమాట. ఆమ్ తింటావా? ఏమ్మా
అబ్బా సూపర్.
బాగుందా?
సూపర్గా ఉంది. అన్ని టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది.
సూపర్ అండి. తినాలని ఇష్టంతో చేయించుకుంటుంది, కాకపోతే ఎక్కువ మోతాదులో తినలేకపోతుంది అనమాట. కొంచెం కడుపులో తిప్పినట్టుగా అట్లా ఉంటుంది కాబట్టి
అన్నీ తినాలనిపిస్తుంది కానీ కొంచెం కొంచెమే, మళ్ళీ ఎక్కువ తినబుద్ధి కావట్లేదు.
మళ్ళీ వెంటనే కడుపు నిండినట్టు అనిపిస్తుందంట. అందుకోసమే అడగగానే చేసేస్తున్నాం, ఎందుకంటే మళ్ళా కొద్దిసేపటికి తినాలనిపిస్తలేదని అంటది కాబట్టి ఈరోజు అడిగింది అనుకో, ఈరోజు చేసేస్తే ఒక పని అయిపోతుంది. ముక్క
నేనైనా
ఏమైనా హెతురు తింటావా? తింటావా?
కూరది కలిపినాక కొంచెం
కొంచెం అట్లా లైట్గా నేను కలుపుతాను.
కలిపినాలే.
ఇక అట్లా కలిపిన విధ విధంగా యథాంశ కూడా తింటున్నాడు రాగి సంగటి. రాగి సంగటి తింటారు, చికెన్ తింటారు, ఎగ్గు తింటారు.
చికెన్ తింటారు.
మేము ప్రతి ఒక్కటి పెడతామండి పిల్లలకి. డాక్టర్ కూడా చెప్తారు చూడండి, పిల్లలకు ప్రతి ఒక్కటి ఫుడ్ పెట్టాలని. ఎందుకంటే వాళ్ళకు జ్వరాలు దగ్గులు అట్లా వచ్చినప్పుడల్లా పిల్లలు బక్కగా అయిపోతూ ఉంటారు. మనం పెట్టే ఫుడ్ ద్వారా మళ్ళీ కోలుకుంటారు అనమాట. అరే పిల్లలకి ఇది పెడితే జ్వరం వచ్చిందేమో అని అపోహలు పెట్టలేదు అనుకోండి, వాళ్ళకి ఎప్పుడు బక్కగానే ఉంటారు.
ముక్క మాత్రం మెత్తగా ఉంది బాగా.
అంటే గ్రేవీ బాగాలేదా?
గ్రేవీ కూడా బాగుందిలే, ముక్క బాగా మెత్తగా ఉందని.
సంగటి కూడా ఎట్లా చేసినావు అంటే వెన్నపూసలాగా చేసినా అనమాట. సంగటి డైజెషన్ తక్కువ ఉంటుందని సంగటి కూడా ఎంత మెత్తగా ఉంది చిన్నమయ్య, చాలా మెత్తటి సంగటి, రాగి సంగటి.
బాగుంది, మెత్తగా ఉంది.
చాలామంది రాగి సంగటి అంటే రాగి పిండి వేసి గెలికేటోళ్ళని చూసినాం కదా కొందరిని,
ఒట్టి రాగి పిండే వేసి చేస్తారు, అది ఎట్లా తింటారో ఏమో.
బేదులు కూడా అవుతాయి వట్టి రాగి పిండి అయితే కాదు చిన్నమయ్య.
ఓకే.
కొన్ని బియ్యం కూడా వేసుకుంటేనే బాగుంటుంది.
అది కూడా రేషన్ బియ్యం వేస్తేనే సూపర్ వస్తుంది రాగి సంగటి ఎక్కువ. ఖచ్చితంగా రాగి సంగటి చేయాలంటే రేషన్ బియ్యం
రాగి సంగటి అంటే రేషన్ బియ్యం కావాలా, జిగడ వచ్చేనే సంగటి బాగుండేది.
అది అప్పుడే సూపర్ ఉంటుంది.
అప్పుడు తిన్నా కొద్దీ తినాలనిపిస్తూ ఉంటుంది.
తింటున్నావా?
తింటున్నాడు బాబాయ్, సంగటి తింటున్నాడు బాబాయ్.
బాగుందా?
కొబ్బరి నలగలే కొద్దిగా చికెన్లో
బాగుంది లేదు కూడా. నవ్వకుండా కావాలి.
ఒక ముక్క ఆబెట్టుకో ఆబెట్టుకో ఆబెట్టుకో. అది మా మమ్మీ గారికి ముందే సంగటి చేయగానే పెట్టేసినాం, లాలపోసినాం.
యథాంశు పడుకున్నాడు, ఇప్పుడు లేచినాడు, అందుకే స్నానం కూడా చేయట్లేదు కదా.
యథాంశకి ఇప్పుడు స్నానం చేపియాల కదా. ఎప్పుడు ఆ బిర్యానీలు, ఆ కలర్ అన్నాలు, ఆ బగారా రైస్లు ప్రతి సండే అట్లా చేసుకోకుండా రాగి సంగటి చేసుకొని అందులోకి మసాలా చికెన్ కర్రీ చేస్తే బాగా కోడి కూర ఎక్సలెంట్ అండి, ఇంకేమొద్దు అనిపిస్తుంది, అంత బాగుంటుంది. మళ్ళీ ఏంటంటే రాగి సంగటి స్పెషల్ ఏంటంటే ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ సంగటి ఇప్పుడు తిన్నామనుకోండి మళ్ళీ 2-3 అవర్స్కి మళ్ళీ ఆకలి అవుతుంది, మంచి డైజెషన్ ఉంటుంది. పిల్లలకు పెట్టండి, చలవా పిల్లలకు పెట్టండి రాగి సంగటి.
చలవ కూడా.
ఒక అంటే 2-3 అవర్స్కి తినే వద్దునైనా 2-3 అవర్స్కి తినే పిల్లలు కూడా 1 అవర్కే తింటారనమాట, తొందరగా డైజెషన్ అయిపోతుంది.
కాలుతో పెట్టద్దు నాయన, కాలు పెట్టద్దురా. అయ్యో
ఏమైతే దించు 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 దించు, ఏం చేద్దాం దా అమ్మక్కడ రా.
ఇట్రా నాన్న,
ఇంకా అమ్మకి ఆవెడతానా, నీకు కూడా ఆవెడతా రా ఎర్రా, నీకు కూడా ఆవెట్టనా?
దా
ఆవెట్టుకో వద్దంట, పెదనైనా పెట్టాలా నీకా, అంతేనా?
దా ఇటుకురా, ఎడు కూర్చుందా. టేస్ట్ మాత్రం ఎక్సలెంట్ ఉంది, తింటా పోతుంది బాగా.
చూడు.
మరి పోతుంది, ఎందుకంటే ఇది వెన్నపూసలాగా ఉందండి సంగటి, చాలా మెత్తగా చేసిన అన్నమాట. నేను చేయడానికి రీజన్ ఏంటంటే తొందరగా డైజెషన్ అవుతుంది అని.
ఇట్రా నాన్న.
ఎత్తాన్చుడవా అసలే బా అక్కడ ఆడుకుంటున్నాడు. నీకు చాలా అంటే మాత్రం చెప్పు, మళ్ళీ వామిటింగ్ అయిందనుకోండి. ఇట్లా ఎన్నిసార్లు జరిగిందంటే మేము చేసి పెడతాము, మేమేమన్నా అనుకుంటామేమన్నా ఇబ్బందితో తింటాది, వామిటింగ్ అయిపోతుంది. అంతకుముందు ఏదో ఒకటి తిని ఉంటుంది కదా, ఏదైనా ఫ్రూటో ఏదైనా టిఫినో తిని ఉంటుంది కదా. అందుకోసం నేను ఏం చెప్తా అంటే తినబుద్ధి అయిన కాడికి తిను అని అదే చెప్తాను.
నేను ఒక్క ముద్ద తిను, ఈ ఒక్క ముద్ద తిను.
మళ్ళీ ఇంకోటి ఏంటంటే మీరు అనుకోవచ్చు చికెన్ వేడి కదా అనుకోవచ్చు. చికెన్ తిన్న తర్వాత మాత్రం మజ్జిగ ఆవురావురు మంది తాగేయాలన్నమాట, అప్పుడు వేడినంతా కొట్టేస్తుంది అది.
తిన్నానా యథాంశు?
వాడు తినలేదు. ఎత్తుకోడు తినలే.
వద్దులే, ఇప్పుడే కదా లేచింది
చాలు.
చాలా అట్లా. నేను అందుకే చెప్పేస్తా, ఎందుకంటే మళ్ళీ ఇబ్బంది పడకూడదు.
ఇట్రా
మళ్ళీ జోకూడదు పో.
మీ అక్క జోకొడుతున్నావా?
నన్ను జోకూడదురా.
ఇగో ఇక్కడ జోకొడుతుందా? దా రా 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 రా. సూపర్. మీరు ఒక్కసారి చేసుకొని తినండి, ఎక్సలెంట్గా ఉంటుంది.
మమ్మీ కూడా లేచింది.
హెలెన్ కూడా లేచిపోయింది.
బుద్ధ మమ్మీ.
గిన్నెలో పడతావు యథాంశు.
ఇట్రా ఇట్రా.
పట్టుకోవాలి కొంచెం.
అమ్మ కాడికి రా.
పెద్దనాయన కాదు కొంచెం.
పట్టించుకో. ఏం పూసుకున్నావు అంతా? తుడతా.
అమ్మ కదా.
ఎదురు ఎదురు ఆవిటి కాబట్టి వద్దంటలే బా, వదిలేవన్నీ ఆడుకుంటారులే, వాళ్ళని ఎందుకు డిస్టర్బ్ చేయాలా?
వద్దులే వద్దులే.
పాపం హెలెన్ ఇప్పుడే పడుకుంది, దీని అల్లరితో లేచినాడు.
లేచింది.
ఏదో ఉప్ప
ముప్పు.
50కి 3 పళ్ళు
50కి 3 పళ్ళు అంటే 3.5 కేజా?
4.5 కేజీ.
50 రూపాయలకు 4.5 కేజీ
ప్యాకెట్ ఎంత?
ప్యాకెట్ అంతే కదా.
ప్యాకెట్ ఒక ప్యాకెట్ 15 రూపాయలు.
ఆహా, ఉప్పు కూడా బాగుందండి. ఇట్లా మాకు అమ్మొస్తూ ఉంటారు ఉప్పు కూడా. అంటే
ఏమా?
ఓం తల్లి ఆమె తింటావా? ఇట్లా చేసుకొని తింటే మాత్రము కడుపు నిండా తింటారు పిల్లలు.
బయటికి పోయి మళ్ళీ అవి తెచ్చుకొని తినడం, ఇవి తెచ్చుకొని తినడం, అవన్నీ లేకుండా ఇంట్లో 10 నిమిషాలలో చేసుకుంటే బాగా ఈజీగా తినేది.
దీని ముందట బిర్యానీ ఏడబోవాలను, బిర్యానీ కూడా వేస్ట్. కూర వేసుకోడా?
సరిపోతుంది. సంగటి ఎక్కువ, సంగటి కూర రెండు పెట్టుకుంటారు.
తింటానే ఉంటారు, అంత బాగుంటుంది నిజం, టేస్ట్ బాగుంటుంది.
<laughs> అంత టేస్టీగా ఉంది నిజంగా.
ముక్కలు కూడా.
నిన్న అడగగానే శనగబేళ్ళ పాయసం చేసినారని, చేస్తాడా చేయడా అని ఉద్దేశంతో చేసిన, ఖచ్చితంగా అయితే చేసినాడు.
సంగటి ఏమన్నా కష్టమా? రేషన్ బియ్యం పోసి కొంచెం ఉప్పు వేసి పొయ్యి మీద పెట్టేస్తే, ఎక్కువ నీళ్ళు పోసి పెట్టేయాలి. ఒక గ్లాసుకు నేనైతే 6 గ్లాసులు పోసిన రేషన్ బియ్యం కాబట్టి. పెట్టేస్తే అది నిదానంగా అవుతానే ఉంటుంది. హై ఫ్లేమ్ పెట్టకూడదు. 10 నిమిషాలు హై ఫ్లేమ్ పెట్టి మిగతాది మీడియం ఫ్లేమ్ పెట్టి వదిలేయాలన్నమాట. మూత కూడా పెట్టిన అవసరం లేదు, పొంగుతూ ఉంటుంది కదా చిన్న, మూత పెట్టిన అవసరం లేదు, మెత్తగా ఉగ్గులాగా అవుతుంది కదా. రాగి పిండి ఒక 4 స్పూన్లు వేసి అంతే, ఒక 5 నిమిషాలు మూత పెట్టేసి తర్వాత గెలికేస్తే సూపర్ టేస్టీ టేస్టీ రాగి సంగటి అయితే రెడీ అయిపోతుంది. ఇదండి లత కోసం అయితే స్పెషల్గా చేసిన రాగి సంగటి కోడి కూర అనమాట. ఈ రాగి సంగటి కోడి కూర వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మేము అందరికి వస్తూనే ఉంటాం.
మరిన్ని మంచి మంచి వీడియోస్.
మరుంటాం. Bye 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 bye.
Bye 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 bye.